Hey all, welcome back to one more mini vlog. మేము వచ్చేసి రిటర్న్ అయ్యే ముందు రోజు మాకు అభిషేకానికి టికెట్స్ దొరికింది అనమాట. మేము అరుణ చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి Arunachalam వేలో, సో అన్నయ్య కాల్ చేసి ఇలా వచ్చింది టికెట్ అని పంపించారు. యాక్చువల్లీ నేను ట్రై చేసా కానీ నాకు అసలు దొరకలేదు. సో మమ్మీ అన్నయ్యతో కోఆర్డినేట్ చేసుకొని బుక్ చేయించింది అనమాట. సో ఓవరాల్ టికెట్ కాస్ట్ వచ్చి it's two thousand five hundred అండి ఆన్లైన్లో. అక్కడ బ్లాక్లో ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అలా అమ్ముతారు, కానీ సో ఆన్లైన్లో మనకు ఒక టికెట్ మీద ఏదైనా ఫైవ్ మెంబర్స్ని పంపిస్తారు. అండ్ చాలా లక్ ద్వారా వచ్చింది. ఎంత బాగా చూడొచ్చు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అభిషేకము. అండ్ ఇంకా మేము నెక్స్ట్ డే అయితే రిటర్న్ అయిపోయాము టూ క్యాబ్స్లో, లైక్ మమ్మీ వాళ్ళు రైల్వే స్టేషన్కి, మేము ఎయిర్పోర్ట్కి అన్నట్టు. డే వన్ టికెట్ బుక్ చేసుకున్న కాడి నుంచి రోజుకో ట్విస్ట్, వెళ్ళే వరకు నమ్మకం లేదు నాకు. సో రీసెంట్ స్పీచెస్ అవన్నీ విన్నాక కూడా నాకు ఎందుకో వెళ్ళాలనిపించింది. అంటే ఏదో మిరాకిల్స్ జరిగిపోతాయి ఏదో అని కాదు, it's a different experience అండి. ఒక డిఫరెంట్ వైబ్రేషన్, ఎనర్జీ, పాజిటివ్ అదంతా కూడా నా ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని కూడా ఒక వ్లాగ్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో that's it. ఈ చిన్న వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank.